హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, రెండు తెలుగు రాష్ట్రాల్లో engineering ప్రవేశాల కౌన్సిలింగ్ సందడి మొదలైంది. వెబ్ ఆప్షన్ల నమోదు వ్యవధి కొద్ది రోజుల్లో ముగుస్తోంది. ఈ సమయంలో కళాశాల ముఖ్యమా, చదవబోయే బ్రాంచ్ ముఖ్యమా అనే ప్రశ్న చాలామంది తల్లిదండ్రులను, విద్యార్థులను వేధిస్తుంది. భవితను నిర్దేశించే కీలకమైన ఈ ఎంపికపై నిర్ణయానికి వచ్చే ముందు ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. కొద్ది కాలంగా ఇంజనీరింగ్లో computer science, information technology, data science, machine learning, artificial intelligence లాంటి కోర్సులపై చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. భవిష్యత్తులో ఇన్ని వేల మందికి ఉద్యోగాలు దొరుకుతాయా లేదా అంటే చెప్పడం కష్టమే. ఎందుకంటే అవసరానికి మించి ఒకే బ్రాంచ్లో ఎక్కువ మంది చదివితే, అందుకు తగ్గట్టుగా ఆ రంగంలో ఉద్యోగాలు అందుబాటులో లేకపోతే చాలామంది నిరుద్యోగులుగా మారే ప్రమాదం ఉంటుంది. btech, be పూర్తి చేసి చాలామంది కొలువులు పొందలేక, మరో పని చేయలేక నిరుద్యోగులుగా మిగిలిపోతున్న పరిస్థితి ఇప్పటికీ నెలకొని ఉంది. ఇది చాలా దురదృష్టకరం. engineering విద్యలో విషయ పరిజ్ఞానంతో పాటు నైపుణ్యాలు కూడా చాలా అవసరం. మన రెండు రాష్ట్రాల్లో engineering కళాశాలలు వందల్లో ఉన్న వాటిలో నాణ్యమైనవి పదుల్లోనే ఉన్నాయి. అందుకే ఏ కళాశాలను ఎంచుకోవాలి, ఏ బ్రాంచ్ తీసుకోవాలనే నిర్ణయం తీసుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. నిజమైన ఆసక్తి ఉందా? విద్యార్థి తనకు ఏ బ్రాంచ్పై నిజమైన ఆసక్తి ఉందో గ్రహించడం ముఖ్యం. చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు విద్యార్థులు ఏ బ్రాంచ్ చదవాలో నిర్ణయం చేస్తుంటారు. రెండు మూడు సంవత్సరాలు చదివిన తర్వాత ఆ బ్రాంచ్ నచ్చకపోవటం, ఆ కళాశాల నచ్చకపోవటం, అసలు engineering చదివే నచ్చకపోవడం లాంటి కారణాలు బయటకు వస్తున్నాయి. దీంతో కోర్సును మధ్యలోనే వదిలేయడము, నాలుగేళ్లలో డిగ్రీ పూర్తి చేయలేక పది పదిహేను సబ్జెక్టులో ఫెయిల్ అవటము జరుగుతూ చివరికి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పడిపోతున్నారు. ముందుగా engineering చదవడానికి అవసరమైన ప్రాథమిక పరిజ్ఞానం తనకు ఉందా లేదా అనేది విద్యార్థి అంచనా వేసుకోవాలి. ఆ తర్వాత తనకు ఏ బ్రాంచ్పై ఆసక్తి ఉంది, దీర్ఘకాలిక జీవిత ఆశయాలు ఏమిటి, భవిష్యత్తులో ఏ విధంగా స్థిరపడాలనుకుంటున్నాను అనేవి దృష్టిలో పెట్టుకొని సరైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ప్లేస్మెంట్స్ పైన ఆధారపడచ్చా? చాలామంది engineering విద్యపై ఆసక్తి కంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఉద్యోగం పొందవచ్చనే ఆశతోనే కాలేజీని, బ్రాంచ్ని ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలా సందర్భాల్లో కళాశాలలు ప్రకటించే ప్రాంగణ నియమాల నియామకాల సంఖ్యలు, వేతనాలు సత్య దూరంగా ఉంటున్నాయి. అవన్నీ అబద్ధాలు, నమ్మకండి. ప్రాంగణ నియామకాలను బట్టి మాత్రమే కళాశాలను ఎంచుకుంటే కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. చాలామంది కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన బ్రాంచ్ మాత్రమే చదవాలన్న కోరికతో ఏ కళాశాలలో సీటు వచ్చినా సరే చేరిపోతున్నారు. అక్కడ సరైన బోధన, మౌలిక సదుపాయాలు లేని సందర్భాల్లో పరిజ్ఞానం, నైపుణ్యాలు లోపించి కేవలం డిగ్రీ పట్టాను పొందగలుగుతున్నారు. దానివల్ల ప్రయోజనం శూన్యమని వేరే చెప్పక్కర్లేదు. ఒకసారి ఆలోచించండి తల్లిదండ్రులు కూడా. చాలామంది తల్లిదండ్రులు, విద్యార్థులు త్వరగా ఉద్యోగం వచ్చే బ్రాంచిని మాత్రమే ఎంచుకోవాలనుకోవటం వల్ల కొన్నింట్లో అవసరానికి మించిన డిమాండ్, మరోవైపు చాలా బ్రాంచులో అడ్మిషన్లు లేని విచిత్ర పరిస్థితి కొనసాగుతోంది. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మన దేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ లాంటి engineering బ్రాంచీలు చదివిన వారు అందుబాటులో లేని ప్రమాదం అనేది ఏర్పడుతుంది. ఒక కళాశాలపై ఆసక్తి ఉంటే అందులో ఏ ర్యాంక్ వరకు సీటు వచ్చే అవకాశం ఉందో గత సంవత్సరాల కౌన్సిలింగ్ల సరళిని బట్టి తెలుసుకోవాలి. కళాశాలలను ఎంచుకోవడంలో ఏ ఏ అంశాలను పరిశీలించాలంటే ఆ engineering కాలేజీని ఏ సంవత్సరంలో ప్రారంభించారు, అక్కడ గత సంవత్సరాల్లో ప్రవేశాలు, ప్రాంగణ నియామకాలు ఏ విధంగా ఉన్నాయి, మౌలిక సదుపాయాలు మెరుగ్గా ఉన్నాయా లేదా, లైబ్రరీ, ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, అక్కడ అధ్యాపకుల విద్యార్హతలు ఏమిటి, వారి పరిశోధన అనుభవం ఏమిటి, సగటు ఉద్యోగ అనుభవం ఎన్ని సంవత్సరాలు ఉంది, ఇవన్నీ మనం చూసుకోవాలి. ఆ కళాశాలకు న్యాక్ గ్రేడింగ్ ఉందా, ఉంటే ఎంత గ్రేడ్ ఉంది, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ ఉందా, ఉంటే ఎంత ర్యాంకు ఉంది, అంతర్జాతీయ స్థాయిలో ర్యాంకులు ఉన్నాయా, స్వయం ప్రతిపత్తి ఉందా, ఆ కళాశాలలో ప్రోగ్రాంలకు నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిడేషన్ గుర్తింపు ఉందా, పనిచేస్తున్న అధ్యాపకుల్లో డాక్టరేట్లు ఎందరు, అవి ఏ ఏ యూనివర్సిటీల నుంచి లభించాయి, పరిశ్రమతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, విదేశాల్లో ఏ ఏ విద్యా సంస్థలతో ఒప్పందాలు ఉన్నాయి, ఇవన్నీ గమనించాలి. అలాగే వెబ్సైట్ను చూసి మాత్రమే కాకుండా ఆ కళాశాలను ప్రత్యక్షంగా సందర్శించడం చాలా ముఖ్యం. అక్కడ విద్యార్థులతో, అధ్యాపకులతో మాట్లాడి సందేహాలను నివృత్తి చేసుకోవాలి. అవకాశం ఉంటే ఆ కళాశాల పూర్వ విద్యార్థులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేయడం మేలు. కొన్ని చోట్ల మెరుగైన అధ్యాపకులు ఉన్న సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ లాంటి సాంప్రదాయ బ్రాంచీల్లో మెరుగైన విద్యార్థులు అక్కడ పెద్దగా చేరటం లేదు. అదే సమయంలో ఉద్యోగానుభవం, విషయ పరిజ్ఞానం కనీస స్థాయిలో లేని అధ్యాపకులు ఉన్న కళాశాలల్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచీల్లో అడ్మిషన్లు ఎక్కువగా అవుతున్నాయి. సో మిత్రులారా, తల్లిదండ్రులు కూడా ఇవన్నీ గమనించాలి. ఏదో ఊరికే engineering చేశామా, engineering అయిపోయింది, మా బాబు మా పాప ఇంజనీర్లు అని చెప్పుకోవడం కాదు. నిజంగా వారికి ఎంత నైపుణ్యం సమకూరింది, ఫ్యూచర్లో ఎంత ఎత్తుకు ఎదగలుగుతారు, ఎంత ఇది ఉంది అని గుర్తించండి, కళాశాలను చూడండి. సో ఊరికే నేను చాలామంది చూశాను. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా సినిమాలో పనిచేస్తున్నప్పుడు, తర్వాత కో డైరెక్టర్ స్థాయికి నేను వెళ్ళినప్పుడు చాలామంది మేము అసిస్టెంట్ డైరెక్టర్గా చేరుతాం సార్ అని నా దగ్గరికి వచ్చేవాళ్ళు. నేను అడిగేవాడిని, ఏమిటి మీరు ఏం చదివారంటే engineering. చాలా షాకింగ్గా ఉండేది. engineering చదివి అంత పెద్ద పెద్ద చదువులు, అసిస్టెంట్ డైరెక్టర్గా వస్తున్నాం సార్, ఉపాధి లేదు అని చెప్పడం చాలా దారుణం. సో మంచి కాలేజీ, మంచి బ్రాంచ్ ఎన్నుకొని మీ పిల్లలను జాయిన్ చేయించండి మిత్రులారా. Thank you so much మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్, మంచి వాల్యుబుల్, మంచి మంచి వీడియోస్ అందిస్తాను మిత్రులారా. Thank you so much.